మీడియా వాళ్ళు వేదిక ముందు కొంచెం ఖాళీ చేసినట్లయితే కార్యకర్తలందరూ కూడా.
నూతనంగా ఎన్నికైనటువంటి కోవూరు మండల పార్టీ అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారిని, నాపా వెంకటేశ్వర నాయుడు గారిని, జొన్నవాడ మాజీ దేవస్థానం చైర్మన్ సన్నపరెడ్డి వేణుగోపాల్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
సభ సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది. మాధ్యమంలో మళ్ళీ.
పార్ల శ్రీరెడ్డి గారు, దేవిరెడ్డి రవిరెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానించారు. రాష్ట్ర బీసీసీఎల్ జనరల్ సెక్రటరీ.
వస్తా ఉంటుంది, పోతా ఉంటుంది. మీకు కావాల్సింది ఏంటి? మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలకి మీరు న్యాయం చేయడం. కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి నాయకుడికి నేను న్యాయం చేస్తానని మీ అందరికీ నమ్మకం ఉంది. మేబీ కొంతమందికి నేను ఇసుక ఇవ్వలేను, గ్రావెల్ ఇవ్వలేను, దొంగ బిల్లులు చేయలేను, దోచుకోవడానికి అనుమతి ఇవ్వను. ఇది మాత్రమే నాకు తెలుసు. అలాంటి నాయకుడు నా దగ్గరికి చేరలేరు. ఎవరైతే ప్రజలకు మంచి చేయాలనుకుంటారో ప్రతి నాయకుడు నాతోనే ఉంటాడు కోవూరు నియోజకవర్గంలో నేను నమ్ముతున్నాను. అదేవిధంగా మీ అందరికీ కూడా మా కొత్త మండలాధ్యక్షుల్ని పరిచయం చేయాలనుకుంటున్నాను ఈరోజు. బుచ్చి మండలం గుత్తా శ్రీనివాసులు.
మినీ మహానాడు ఇటువంటి కార్యక్రమానికి రావడం, ఈ కార్యక్రమాన్ని ఇప్పుడే మన జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు మాట్లాడిన మాటలు వింటే క్రమశిక్షణ మాటలు ఇక్కడే కాదు, నేను పార్టీలో మన ముఖ్యమంత్రులు ఢిల్లీకి ఖచ్చితంగా నెలకి రెండు సార్లు వస్తారు, ఖచ్చితంగా రెండు సార్లు వస్తారు. క్రమశిక్షణ ఈ పార్టీలో ఉండేది నేను అక్కడ గమనిస్తున్నా. పాత గవర్నమెంట్లో కూడా నాకు ఆ పాత ముఖ్యమంత్రి కూడా ముఖ్యంగా ఉండేది, అప్పుడు గమనించిన. ఈరోజు ఈ పార్టీకి దేవుడు దయ వల్ల ఈ పార్టీ మారడం, నేను గెలవడం, అది దేవుడి దయ అంతే, అటు జరిగింది. ఈరోజు క్రమశిక్షణ అనే పదాన్ని నేను చూస్తున్నా ఢిల్లీలో ఒక్క క్షణం ఖాళీగా ఉండడు ముఖ్యమంత్రి. రాత్రి రాని, మా పొద్దున్న రాని, రాత్రి తొమ్మిది ఎనిమిది గంటలకు వచ్చాడంటే ఎంపీలు ఉండారా, ఎవరు ఉన్నారు ఇక్కడ? అది కూడా అందరు ఉండారా, ప్రతి ఒక్కరు ఎందుకు రాలేదు, వీళ్ళు ఎందుకు రాలేదు, వాళ్ళు ఎందుకు రాలేదు అనే మాటలు కనపడుతుందో లేదో. కానీ రెండు వందల కోట్లు ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెట్టున్నారు. ఏ రూపంలో అయితే రోడ్లు అయితే ఇంకోటి అయితే ఏదైతే. సో ముందుకి మనందరం కూడా ఇటువంటి మహానాడు, మినీ మహానాడులు ఇవన్నీ కూడా చక్కగా జరుపుకుంటున్నాం. ఈరోజు చాలా సంతోషం మీ అందరి ముందు రావడం, దీనికి నేను రావడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం కూడా మంచి ప్రభుత్వం, మీరందరూ కూడా బాగుంటారు, ఫ్యూచర్ మంచి మంచి ఫ్యూచర్ ఉంది ముందుకి. అందరికీ ధన్యవాదాలు.